ఆఫ్ఘనిస్తాన్లో వరుస భూకంపాలతో అతలాకుతలమైపోయింది. రాత్రే ఇరవై మంది చనిపోయారు. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకు మొదలైనటువంటి భూకంపం మళ్ళీ రాత్రి ఒంటి గంట సమయంలో మొదలైంది. ఒంటి గంట సమయంలో నూట అరవై కిలోమీటర్ల లోతున, అంటే భూమి లోపల ఉపరితలంలో నూట అరవై కిలోమీటర్ల దూరంలో బసౌల్ అనే ఒక ప్రాంతానికి ఇది ముప్పై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ భూకంపం మొదలైంది. దీని యొక్క ఎఫెక్ట్ ఢిల్లీకి కూడా తగిలింది. చిన్నది అంటే రిక్టర్ స్కేల్ పై ఆరు పాయింట్ మూడుగా బంగ్లాదేశ్లో ఉంది, కానీ దీని ఎఫెక్ట్ ఢిల్లీకి కూడా తగిలింది. ఢిల్లీకి ఎంత ఎఫెక్ట్ ఉందనేది తెలియదు, కానీ మొత్తానికి యుఎస్ ఆర్కియాలజీ ప్రకారం అయితే ఈ ఢిల్లీ వరకు ఈ భూకంపం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రమాదం ఏం లేదు ఢిల్లీకి కానీ లేకపోతే మన జమ్మూ కాశ్మీర్కి దీనికైతే ప్రమాదం ఏం లేదు, కాకపోతే దాని ఎఫెక్ట్ అయితే ఉంది. కానీ రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి ఆఫ్ఘనిస్తాన్ భూకంపం వల్ల దాదాపు నాలుగు వేల మంది చనిపోయారు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్. మళ్ళీ కరెక్ట్గా సంవత్సరం ముందు వచ్చింది, ఇంకా సంవత్సరం అవ్వలేదు, ఇంకా పది నెలలు అయ్యింది, మళ్ళీ ఇప్పుడు భూకంపం వచ్చింది. వరుసగా ఎనిమిది భూకంపాలు వచ్చాయి రాత్రి ఆఫ్ఘనిస్తాన్కి. మధ్యాహ్నం ఒకటి వచ్చింది, తర్వాత మళ్ళీ రాత్రి ఒంటి గంట నుంచి ఇప్పటి వరకు వస్తూనే ఉన్నాయి భూకంపాలు. ఎనిమిది భూకంపాలు వచ్చాయి. ఇప్పటికే ఇరవై మంది చనిపోయారు, కొంతమంది గల్లంతైనట్లు తెలుస్తుంది, భూమి లోపల పడిపోయినట్లు తెలుస్తుంది. అలాగే ఆస్తి నష్టం ఎక్కువ జరిగింది, ఇల్లులు కూలిపోతున్నాయి.